అందరికీ నమస్కారం. DV real talk channel మీకు స్వాగతం పలుకుతుంది. నేను మీ వెంకటేశ్వర్లు. ఈరోజు ఉన్న మాట, ముందుగా మనం చిన్న ఒక జగడాన్ని ఊహించుకుందాం. పంచాయతీలు, స్థానిక సంస్థలు, పంచాయతీ ఎన్నికలు జరుగుతున్నాయి అనుకుందాం. అదే సమయంలో తెలుగుదేశం అధికారంలో ఉందనుకుందాం. తెలుగుదేశం నాయకులు అధికార బలంతో అక్కడ పంచాయతీలో అపోజిషన్ పార్టీ వాళ్ళు ఎవ్వరు కూడా నామినేషన్లు వేయనివ్వకుండా వాళ్ళు మాత్రమే నామినేషన్ వేసి అక్కడ యునామినస్ ఏకగ్రీవ ఎన్నిక చేసుకున్నారనుకుందాం. అదే సమయంలో కొంతమంది నాయకులు, ఇద్దరు ముగ్గురు నాయకులు వస్తే వాళ్ళ మీద దాడి చేసి వెంటాడి వెంటాడి రాడ్లతోటి, కర్రలతోటి, కార్లను అద్దాలు కూడా పగలగొట్టి కార్ల లోపల నుంచి రాడ్లతో పొడిచి వాళ్ళని గాయపరిచి వెంట పెట్టారనుకుందాం. అలా ఆ విజువల్స్ అన్నీ కూడా తెలుగుదేశం వల్ల ఇదంతా చేశారనుకుందాం. ఆ విజువల్స్ వీడియోలు మీడియా పదే పదే చూపిస్తూ పదే పదే చూపిస్తూ ఈ పార్టీ ఇలా, ఈ పార్టీ అధికార మదంతో ఇలా చేస్తుందని చెప్పేసి ప్రచారం చేస్తున్నారు. ఆ ప్రచారం చేస్తున్న తరుణంలోనే ఇక్కడ మేము కక్ష సాధింపు చర్యలు చేపట్టము అని చెప్తున్నటువంటి చంద్రబాబు, చట్ట ప్రకారంగా మేము పోతామని చెప్తున్నటువంటి పవన్ కళ్యాణ్, వీళ్ళు ఎవరైనా వాళ్ళ కార్యకర్తలే కదా, వాళ్ళ నాయకులే కదా అని చెప్పి వాళ్ళని క్షమిస్తారా లేక వాళ్ళ మీద చర్య తీసుకుంటారా? అంటే తెలుగు వీళ్ళ మనస్తత్వం ప్రకారంగా ఇలా జరిగింది అనుకుందాం. అనుకుంటే వాళ్ళ మీద చర్య తీసుకుంటారా లేకపోతే వాళ్ళని క్షమించి విడిచిపెట్టి వాళ్ళకి ఇంకేదైనా సహాయపడతారా? ప్రతిపక్ష పార్టీ వాళ్ళని బాగా తరిమి కొట్టారని మెచ్చుకుంటారా? దీనికి సమాధానంగా కింద మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ అభిప్రాయం ఏ విధంగా ఉంటుందో చూద్దాం. దానికి ముందు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. లైక్ చేయండి. మీరు లైక్ చేసినందువల్ల ఎక్కువ మందికి చేరుతుంది వీడియో. అంచేత ఖచ్చితంగా లైక్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. రైట్, ఇప్పుడు ఎందుకు ఈ ఉదాహరణ చెప్తున్నానంటే, ఇదే గతంలో వైసీపీ అధికారంలో ఉండేటప్పుడు జరిగినటువంటి ఒక ఇన్సిడెంట్. వైసీపీ అధికారంలో ఉండగా గతంలో ఏం జరిగింది? మనం అందరం కూడా బోండా ఉమామహేశ్వరరావు, బుద్ధా వెంకన్న వీళ్ళిద్దరి మీద జరిగిన దాడి ఎవ్వరం మర్చిపోలేం. ఎందుకంటే రోజు మీడియాలో అదే చూపిస్తూ ఉన్నారు. కారు వెళ్తుంటే పెద్ద పెద్ద రాడ్లతో కారు అద్దాల లోపల నుంచి కొట్టి కొట్టి ఆయన్ని ఎంటబెట్టి ఆ కారు వెళ్ళిపోతుంటే ఈయన ఇంకా పరిగెత్తి పరిగెత్తి వెంటాడి వెంటాడి దాడి చేయడం అనేది మనం చూసాం.
అక్కడ మాచర్ల ఆ మధ్య ఈవీఎంను పగలగొట్టినటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, ఆయన తాలూకా అనుచరుడు, ముఖ్య అనుచరుడు turaka kishore, ఆయన నిన్నను ఆయన్ని ఐదవ తేదీన అరెస్ట్ చేశారు అని వార్తలు వచ్చాయి. అరెస్ట్ చేశారు, కానీ కోర్టుకు తీసుకెళ్లారా లేకపోతే వాళ్ళని ఏ విధంగా అతన్ని విచారిస్తున్నారా అనేది తెలియదు, కానీ అరెస్ట్ చేశారు. అరాచకాలు ఇన్నన్ని కాదు ఆయన చేసినది. ఆయన జగన్మోహన్ రెడ్డి ముఖంలో చిరునవ్వును చూడడం కోసం, పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని మెప్పించడం కోసం ఆయన ఇన్నన్ని అరాచకాలు చేయలేదు. ఎందుకంటే ఎవరు అరాచకాలు చేస్తారో, ఎవరు అపోజిషన్ పార్టీ వాళ్ళని ఇబ్బంది పెడతారో అలాంటి వాళ్ళకి అక్కడ ప్రమోషన్ దొరుకుతుంది, అలాంటి వాళ్ళకి గుర్తింపు, పదవులు అన్నీ దొరుకుతున్నాయి. మరి ఇక్కడ అలా జరుగుతుందా లేదా అంటే వీళ్ళని ఉదాహరణగా తీసుకొని ముందు చెప్పిన స్టోరీ గత ఐదు సంవత్సరాల్లో ఈ turaka kishore గారు చేసినటువంటి అరాచక ఫలితంగా ఆయనకి ఏమొచ్చింది? బోండా ఉమామహేశ్వరరావు, బుద్ధా వెంకన్నల మీద దాడికి పాల్పడినందుకు గిఫ్ట్గా అతనికి మున్సిపల్ చైర్మన్ పదవి చేశారు. ఏకంగా మాచర్లకి మున్సిపల్ చైర్మన్ అయ్యారు ఆయన. అది జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా అభిమానం. తన అనుచరులు కానీ తన కార్యకర్తలు కానీ ఎవరైనా అపోజిషన్ వాళ్ళ మీద, ప్రతిపక్షం వాళ్ళ మీద కానీ దాడి చేస్తే వాళ్ళకి మంచి పదవులు కానీ లేకపోతే ప్రోత్సాహకాలు కానీ ఇస్తారు. అలా ఇచ్చారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలో కూడా మాచర్లలో చాలా గొడవలు జరిగాయి, చాలా దాడులు జరిగాయి. ఎలక్షన్ టైంలో కూడా ఎలక్షన్ తీరు చూసి కూటమికి మెజారిటీ ఎన్నిక జరుగుతున్నట్టు అనిపించిన తర్వాత మరింత రెచ్చిపోయి భయభ్రాంతులను గురి చేసి ఓటర్లని చాలా వరకు దాడికి పాల్పడడం, కొంతమంది మీద ఎన్నికల అనంతరం ఒక సిఐ మీద కూడా దాడి చేశారు. చాలా కేసులు ఉన్నాయి ఆయన మీద. ఇప్పుడు ఇదైతే బోండా ఉమామహేశ్వరరావు, తెలుగుదేశానికి చెందినటువంటి నాయకులు ఎవరైతే బోండా ఉమామహేశ్వరరావు, తర్వాత బుద్ధా వెంకన్న ఉన్నారో వాళ్ళకి తీవ్రమైన గాయాలయ్యాయి. వాళ్ళ కారు చితక్కొట్టారు. తర్వాత వెంటాడి వెంటాడి స్వయంగా ఆయనే దాడిలో పాల్గొని ఆ కిషోర్ చాలా అరాచకం సృష్టించారు, భయభ్రాంతులకు గురి చేశారు. అప్పుడు అప్పుడు కేసు పెట్టలేదు, కనీసం అప్పుడు పోలీసులు స్పందించలేదు, ఆయన మీద కేసు పెట్టలేదు, ఆయనకి ఏమో అరెస్ట్ చేయలేదు, ఏం చేయలేదు. పైగా ఆ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఆయన తాలూకా సిఫారసుతో జగన్మోహన్ రెడ్డి ఈ కిషోర్కి మున్సిపల్ చైర్మన్ పదవి కట్టబెట్టారు.
ఆయన గురించి చూస్తే ఇంకా చాలా వరకు ఎన్నో ఇంతకాలం అజ్ఞాతంలో ఉండి ఎప్పుడైతే ఎన్నికలు వచ్చాయి, ఆ తర్వాత ప్రభుత్వం మారింది, కూటమి ప్రభుత్వం వచ్చింది, ఆయన చేసిన తప్పు ఎంతో ఆయనకి తెలుసు కాబట్టి ఆ తప్పుకి భారీగానే మూల్యం చెల్లించాల్సి వస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ ఉంటే ఇంకా లాభం లేదని చెప్పేసి కొన్నాళ్ళు బెంగళూరులోను, కొన్నాళ్ళు ఎక్కడో అక్కడ ఇక్కడ వాళ్ళ బ్రదర్ ఎవరో బ్రదర్ కజనా ఎవరో అక్కడ సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ ఎవరు ఉంటే ఆయన దగ్గర కొన్నాళ్ళు ఇలాగా కొన్నా చేసుకుంటూ నిన్న హైదరాబాద్కు వచ్చారు. హైదరాబాద్కు వచ్చి అక్కడ పట్టుబడ్డారు. రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ పదహారున మాచర్లపట్నంలో అప్పుడు తెలుగుదేశం పార్టీ ఇదేం కర్మ రాష్ట్రానికి కార్యక్రమం ఒకటి నిర్వహిస్తుంది. ఆ టైంలో ఆయన టీడీపీకి చెందినటువంటి నాయకుడు జూలకంటి బ్రహ్మానందరెడ్డి పైన దాడి చేసి గాయపరిచారు. అదేవిధంగా ఈ కొంతమంది వైసీపీ నాయకుల్ని ఎండబెట్టుకొని టీడీపీ వాళ్ళ తాలూకా ఆస్తుల్ని ధ్వంసం చేయటం, అలాగే టీడీపీ పార్టీ మీద కూడా పార్టీ మీద కూడా దాడి చేయటం, ఇటువంటివన్నీ చేసినటువంటి ఒక్క కేసు కాదు ఆయన మీద. బెయిల్ అన్నది హక్కు కాబట్టి న్యాయస్థానాలను ఆశ్రయించి ఏదో కారణం చూపి ఆయన బెయిల్ పెట్టుకొని బయటకు వచ్చి మళ్ళీ బెయిల్ మీద తిరగొచ్చు కదా. ఈ రకంగా కూటమి ఇప్పటి వరకు ఎవరి మీదనే చర్యలు తీసుకున్నా చట్ట ప్రకారంగా కేసులు పెట్టడం, బెయిల్ తెచ్చుకుంటున్నారు, బయట తిరుగుతున్నారు. ఇది ఇది ఇలా జరుగుతున్నప్పుడు తెలుగుదేశం కేడర్ మాత్రం ఎవరైతే గతంలో ఐదు సంవత్సరాలు వైసీపీ అరాచకాలకు బలై అరాచకాలకు నలిగి ఇబ్బందుల పాలైనటువంటి నాయకులుగా చిన్న నాయకులు, కార్యకర్తలు వీళ్ళందరూ కూడాను తీవ్రమైన అసంతృప్తితో రగిలిపోతున్నారు. ఇటువంటి అవకాశం చేజేతులా దొరికినటువంటి అవకాశాన్ని కూడా వినియోగించుకోకుండా వాళ్ళ మీద వాళ్ళని ఏమీ చేయలేకుండా ఇలా విడిచిపెడుతున్నారు, వాళ్ళు హ్యాపీగా తిరుగుతున్నారు, మా కళ్ళ ముందే హ్యాపీగా తిరుగుతున్నారు అని చెప్పి వీళ్ళు రగిలిపోతున్నారు. వాళ్ళలాగే వీళ్ళు చేయాలా? జగన్మోహన్ రెడ్డి లాగే వీళ్ళు చంద్రబాబు నాయుడు చేయాలా? ఎవరికి వాళ్ళ కోసం చేసుకోవాలి. తెలుగుదేశం కేడర్కి కొంతమంది ఆ మధ్య సోషల్ మీడియాలో వచ్చింది, మరి తెలుగుదేశం కార్యకర్తలే పోస్టులు పెట్టారా లేకపోతే వాళ్ళ పేరు మీద ఇంకెవరైనా వైసీపీ వాళ్ళు కానీ మరెవరు మరెవరు పెట్టారా తెలియదు. కానీ తెలుగుదేశం మీద తీవ్రమైన అసంతృప్తి ఉన్నట్టు, ఈవెన్ జరగబోయే మహానాడును కూడా బాయ్కట్ చేస్తున్నామని, ఆ మహానాడుకి మేము హాజరు కాము, గైర్హాజరు అవుతాము అని కార్యకర్తలు ఆ విధంగా ఆవేదనకు గురై వాళ్ళ తలగా అసమ్మతిని బహిరంగంగానే వ్యక్తపరిచినట్టు కొన్ని పోస్టులు చూసాం.
అది అది నిజంగా తెలుగుదేశం కార్యకర్తలే మరి పెట్టున్నారా, లేకపోతే ఇంకా ఎవరైనా సరే వాళ్ళ పేరు మీద ఫేక్ అకౌంట్ని క్రియేట్ చేసి కానీ పెట్టున్నారా తెలియదు. కానీ ఆ రకంగా తెలుగుదేశం తీవ్రమైనటువంటి అసంతృప్తి, మొత్తం మీద అసంతృప్తి ఉన్న మాట నిజం. ఎందుకంటే చాలా కేసుల్లో ముందుకెళ్ళడం లేదు, కేసులు పెడుతున్నారు, మళ్ళీ బెయిల్ మీద తిరుగుతున్నారు. ప్రభుత్వం అయితే మారింది కానీ అన్ని పనులు వాళ్ళే చేసుకుంటున్నారు. ఆ వైసీపీ నాయకులు చెప్పిన పనులే అవుతున్నాయి చాలా వరకు, వాళ్ళు చెప్పినట్టే అధికారులు వింటున్నారు. కొన్ని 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 పోలీస్ స్టేషన్లు కూడా కంప్లీట్గా వాళ్ళ తాలూకా గుప్పెట్లోనే ఉన్నాయి, వాళ్ళు చెప్పినట్టుగా జరుగుతుంది అక్కడ అని చెప్పి తెలుగుదేశం వర్గాల్లో చాలా అసమ్మతి ఉండటం మాత్రం నిజం. కానీ రాష్ట్ర ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకొని రాష్ట్రానికి విదేశీ పెట్టుబడులు కానీ, కేంద్రం నుంచి కానీ, కానీ ఇంకా వేరే చోట ప్రైవేటు వాళ్ళు ఇక్కడ వ్యాపారాలు చేయడానికి కానీ ఈ రాష్ట్రానికి రావాలంటే రాష్ట్రంలో ఒక చట్టబద్ధమైనటువంటి పాలన ఉండాలి, చట్టబద్ధమైనటువంటి చర్యలు తీసుకోవాలి తప్పించి ఏదో దొరికాడు కదా తర్వాత సాక్ష్యాధారాలు సృష్టించవచ్చు, తర్వాత ప్రాథమిక సాక్ష్యాధారాలు ఉండ ఉంటే లోపలేయచ్చు, లేకపోతే బయటికి పంపించవచ్చు, ఈ లోపు నాలుగు తగలనిద్దాం లోపలేసి అని చెప్పి ఇటువంటి అరాచకానికి గతంలో వైసీపీ పాలించినటువంటి తీరుగా పాలిస్తే మరి వైసీపీకి టీడీపీకి లేకపోతే కూటమి పార్టీకి తేడా ఏముంటుంది అని చెప్పి ఇటువంటి విషయాలు నెమ్మదిగా గ్రహించాల్సినటువంటి పరిస్థితి ఉంది. జీర్ణించుకోవాలి తెలుగుదేశం కేడర్ ఇటువంటి విషయాల్ని జీర్ణించుకోవాలి, వాస్తవాలను తెలుసుకోవాలి. తప్పు చేశారు, సాక్ష్యాధారాలు ఉన్నాయి, న్యాయస్థానాలు ఉన్నాయి, తగినటువంటి శిక్ష పడుతుంది. అది నిదానంగానైనా సరే ఖచ్చితంగా తప్పు చేసిన వాళ్ళకి శిక్షలు ఉంటాయి. కానీ చే చెయ్యకుండానే కక్ష సాధింపు చేయటం, లేకపోతే ఆధారాలు లేకుండా అరెస్ట్ చేయటం ఇది సరైన చర్య కాదు అని చెప్పి ఆ విధంగా ప్రతిదీ పెట్టినటువంటి ప్రతి కేసు కూడా ఎవరి మీద చర్య తీసుకున్నా కూడా అది ఆధారాలతో సైతం వారు తప్పించుకోవడానికి వీల్లేని విధంగా ఇక్కడ దర్యాప్తు చేసి ఆధారాలను సేకరించి వాళ్ళకి ఆ ఫైల్ తయారు చేస్తున్నారు. అటువంటి కార్యక్రమం ఇక్కడ జరుగుతుంది. కాబట్టి దానికి ఎవ్వరు ఏమి అనుకోవడానికైతే వీల్లేదు. ఇప్పటికే మనం చూస్తున్నాం, కాదంబరి జత్వానీ కేసులో ముగ్గురు ఐపీఎస్ అధికారులు సస్పెండ్ అయ్యారు. ఆంధ్రప్రదేశ్ చరిత్రలో అటువంటి పరిస్థితి లేదు. వైసీపీలో ఏ విషయం జరిగినా ఫస్ట్ మీడియా ముందుకు వచ్చి నేను నిజాయితీకి నేను మారుపేరు అన్నట్టుగా ఆయన కనిపించేవాడు. అటువంటి వ్యక్తి ఈరోజు రేషన్ బియ్యం మాయమైనాయి, దానికి ఆ నేను కట్టేస్తాను ఆ డబ్బులు అన్నారంటే దాని అర్థం ఏంటి? మరి స్వయంగా కమిట్ అయ్యారు. ఆ రకంగా ఆయన ఈరోజు రేపో ఆయన కూడాను ప్రాసిక్యూషన్ గురవుతారు. ఒకటేంటి, ఇప్పుడు జరుగుతున్న అన్ని కేసుల్లో కూడా ఆధారాలు లేకుండా ఎలా పడితే అలా తీసుకువెళ్ళిపోయి ఓ పద్ధతి పాడు లేకుండా థర్డ్ డిగ్రీ ఇచ్చేసి కొట్టి తిట్టి లోపలేసేసి అప్పుడు ఎన్నో చేశారు. గుండు గీయించారు. మరి ఆ మాస్క్ అడిగినందుకే కొట్టి చంపినట్టు చేశారు. కోడెల శివప్రసాద్ లాంటి పెద్ద ఆయన్ని మరి ఆయన స్పీకర్గా చేశారు. ఆయన్ని కూడాను చాలా వరకు హరాస్ చేశారు. ఆయన మానసికంగా క్షోభ అనుభవించి చివరికి ఆత్మహత్య చేసుకునే పరిస్థితి తీసుకొచ్చారు. ఇటువంటివన్నీ సేమ్ అలాగే చెయ్యాలి అని ఆశించడం తప్పు. అలా కాదు, తప్పకుండా ఎవరు తప్పు చేసినా వాళ్ళకి శిక్షలు పడతాయి. అది చట్టం దానిపైన అది చేసుకుపోతుంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో చట్టం లేదు, చట్ట వ్యతిరేకంగా ఏ పనైనా చేస్తారో అనుకుంటే ఇక్కడికి పెట్టుబడులు రావు. వేరే వాళ్ళు ఇక్కడికి రావాలంటే, ఈ వాతావరణంలోకి రావాలంటే భయపడతారు. గతంలో వేధించుకు తిన్నారు కాబట్టి కంపెనీలు ఇక్కడి నుంచి వెళ్ళిపోయాయి. అలాగే లూలు కంపెనీ విశాఖపట్నం నుంచి వెళ్ళిపోయింది. అలాగే కియా వాళ్ళని చాలా అల్లరి చేశారు. అలాగే ఇంకా బ్యాటరీ కంపెనీ ఒకటి రావాల్సింది రాకుండా పోయింది. ఇలా చాలా కారణం ఏంటంటే చట్టంతో పని లేకుండా తప్పులను చూడకుండా ఎవరి మీద పడితే వాళ్ళ మీద యాక్షన్ తీసుకునే వాళ్ళు. అప్పుడు ఆ చర్యలు తీవ్రంగా ఉండేవి. ఇప్పుడు అలాంటి పని చేస్తే ఇంకా రావాల్సింది ఇప్పుడిప్పుడే కంపెనీలు అనేవి రాష్ట్రానికి క్యూ కట్టే పరిస్థితి ఉంది. వస్తున్నాయి, మాట్లాడారు, వస్తున్నాయి. ఇక్కడ ప్రభుత్వం పటిష్టంగా ఉందా, స్థిరంగా ఉందా, చట్ట చట్టబద్ధమైన పాలన అందిస్తుందా అని చూస్తారు వచ్చేవాళ్ళు. ఇక్కడైతే సేఫ్టీ అయితే అక్కడికే వెళ్ళి వ్యాపారం చేస్తారు. రాష్ట్ర అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని కానీ కక్ష సాధింపుల చర్యలు అయితే ఉండవు, కానీ తప్పు చేసే వాళ్ళని ఎవరిని విడిచిపెట్టారు అన్న నాయకులు కూడాను చెప్తున్నారు. వాటిని అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను.